హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to nade creations. ఈరోజు వీడియోలో మనం దసరా నవరాత్రులు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించడం కోసం పులిహోరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. మనం గుడిలో ప్రసాదం తినేటప్పుడు మనకి చేతికి కొంచెం జిగురు జిగురుగా అనిపిస్తుంది కదా, అంటే ఒక ప్రత్యేకమైన రుచి కోసం వాళ్ళు ఒక ప్రత్యేకమైన పొడిని అయితే తయారు చేసి వేస్తారు. మరి ఆ పొడిని ఎలా తయారు చేసుకోవాలో, దాంతో పులిహోరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మనం వీడియోలో చూసేద్దాం. ఈసారి మీరు పులిహోరని ప్రిపేర్ చేసేటప్పుడు ఈ మెథడ్లో ప్రిపేర్ చేయండి, చాలా బాగుంటుంది. మీ పిల్లలందరూ అందరూ ఇష్టపడి తింటారు. మరి ఎంతో టేస్టీగా సింపుల్ ప్రాసెస్లో అచ్చం గుడిలో పులిహోరలాగే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మనం చూద్దాం. ఇప్పుడు స్టవ్ మీద ఇలా కడాయిని పెట్టుకుని ఇది కొద్దిగా వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పుని వేసేసి ఈ పప్పులన్నీ కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఇలా ఫ్రై చేసేసుకోండి. ఇవి కొద్దిగా ఫ్రై అవ్వాలి. ఇవి ఇలా కొద్దిగా ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ స్పూన్ వరకు మిరియాలు, అలాగే ఒక స్పూన్ వరకు ఆవాల్ని వేసేసి మరి కాసేపు ఫ్రై చేసేసుకుందాం. ఇవన్నీ ఫ్రై అవడానికి ఈవెన్గా టైం తీసుకోదు కాబట్టి అలా మనం యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ మనకి చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు నువ్వుల్ని, అలాగే ఒక నాలుగు ఎండుమిర్చిని వేసేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈ వేడికే మనకి నువ్వులు ఎండుమిర్చి ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు ఇవి కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత వీటిని మెత్తగా పౌడర్ చేసి రెడీగా పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ మాత్రమే వేసుకొని దీంట్లో ముందుగా మనం పల్లీలను యాడ్ చేసుకుందాం. పల్లీలు ఫ్రై అవ్వడానికి ఎక్కువ టైం పడుతుంది కాబట్టి ఈ ముందుగా కొద్దిసేపు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా పల్లీలు ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, అలాగే ఆవాలను వేసేసి వీటన్నిటిని ఒకసారి బాగా ఫ్రై చేసేసుకోండి. ఈ పప్పులన్నీ ఇలా ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు ఇందులో తుంచి పెట్టుకున్న ఎండుమిర్చి, అలాగే ఫ్లేవర్ కోసం ఇంగువ వేసేసి మరొక నిమిషం ఫ్రై చేసేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న ఈ పోపుని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ రైస్లో వేసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద కడాయిలో మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే తురుము పెట్టుకున్న అల్లం వేసేసుకుందాం. ఇవి మనకు కొద్దిగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో కరివేపాకును కూడా వేసేసుకొని మీరు ఉడికించుకున్న అన్నాన్ని బట్టి చింతపండు క్వాంటిటీని అడ్జస్ట్ చేసుకుని ఇలా వేసేసుకోండి. మనం ముందుగా పొడిపోపుని అలా అన్నంలో వేసేసుకుంటే ఇవంతా ఉడికేటప్పటికి ఆ పోపులు అనేవి మెత్తపడిపోకుండా మనకి ఎప్పుడు తిన్నా క్రంచీగా ఉంటాయి.
అలాగే దీంట్లో వేసిన పచ్చిమిర్చి కూడా మనకు పంట కింద పడ్డా మనకు కారం అనిపించదు, అంతేకాకుండా చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఈసారి మీరు పోపు పెట్టేటప్పుడు ఈ మెథడ్ని ఫాలో అవ్వండి, చాలా టేస్ట్గా వస్తుంది పులిహోర. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ దీన్ని దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించేసుకోండి. ఇది ఇలా చక్కగా ఉడుకుతున్నప్పుడు ఇందులో మీరు రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోండి. అలాగే హాఫ్ స్పూన్ అంత బెల్లాన్ని కూడా వేసుకోండి. దీనివల్ల స్వీట్నెస్ ఏం రాదు, కానీ మనకి చింతపండు అది వేసి చేస్తాం కదా, అదైతే టేస్ట్ని చక్కగా బ్యాలెన్స్ చేస్తుంది, టేస్ట్ బాగా ఎన్హాన్స్ అవుతుంది. ఇది మనకి దగ్గరగా ఉడికిపోయింది చూడండి, చిక్కగా అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఉడికించి పెట్టుకున్న ఈ రైస్లో ఇలా వేసేసుకుందాం. ఇలా వేసిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న పౌడర్ని కూడా ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు వేసేసి దీన్ని మొత్తాన్ని మిక్స్ చేసేయండి. ఇలా మీరు పౌడర్ని రెడీగా చేసి పెట్టుకుంటే ఎప్పుడు పులిహోర చేసుకున్నా చాలా టేస్ట్గా ఈ పౌడర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒక్క హాఫ్ అన్ అవర్ పాటు మూత పెట్టి ఇలా ఉంచేసుకుంటే మనం వేసిన పోపంతా కూడా రైస్కి పట్టేసి మనకి నైవేద్యం పెట్టుకోవడానికి రెడీ అవుతుంది. మనకి చక్కగా సెట్ అయిపోయి ఉంటుంది. మరొకసారి మిక్స్ చేసేసుకొని దీన్ని ఇప్పుడు మనం బౌల్లోకి తీసేసుకుందాం. అంతేనండి, నైవేద్యంగా సమర్పించడానికి మనకి పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి, అచ్చం మనం గుడిలో తినే ప్రసాదం లాగే వస్తుంది. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్ ఈ రెసిపీని షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నాదే క్రియేషన్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.